సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
ఓం సత్యసాయే నమః.
ఓం సత్యసాయే నమః.
కూర్చోండి కూర్చోండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి హుషారుగా ఉన్నావు?
ఏం లేదండి, నేను పాడిన పాట ఒకటి ఇందులో రికార్డ్ అయింది, మీ గిఫ్ట్గా ఇద్దామని వచ్చాను.
ఓహో, చాలా thanks అయ్యా.
Thank you. ఇదిగోండి మేడం.
చూడు, నువ్వు మొదటగా పాడిన పాట కుడి కన్ను చాలా బాగుందయ్యా. మీ అమ్మగారు ఈ పాటని టేపు అరిగిపోయేలా వింటారనుకో.
Thank you sir. నువ్వేంటి ఎలా వచ్చావు?
నీ పాటలే, నీ పేరు అందరికీ తెలియాలని.
తెలుపుకో.
తీసుకోండి.
ఇప్పుడే ఇచ్చారమ్మా.
I see.
కొత్త పాట నేనే పాడా.
చందు, చందు.
నాన్నగారు రాశారే, చాలా బాగా పాడానమ్మా. అమ్మా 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 అమ్మా, సార్, డాక్టర్, డాక్టర్ గారు, డాక్టర్ రండి.
ఏమండి? ఏమండి?
ఏమైంది చందు, ఏమైంది? నువ్వేం కంగారు పడకు, నేను చూస్తాగా.
అమ్మా.
ఏమైందయ్యా? ఏమైంది? ఇందాక బాగానే ఉన్నారయ్యా. నీకు నాలుగు మాటలు చెప్పాలని ఆ టేప్ రికార్డర్లో నా చేత రికార్డ్ కూడా చేయించారు.
I'm sorry Chandu, please.
నాన్న చిన్న, మీ నాన్నగారు ఎప్పుడూ అంటూ ఉండేవారు, ఏదో ఒకరోజు నేను రాసిన పాటలు చిన్న పాడి వాటికి సార్థకత తెస్తాడు, అవి వింటూ నన్ను గుర్తుకు తెచ్చుకోవచ్చు అని. అలాగే నీ పాట వింటూ ఉంటే మీ నాన్నగారు పదే పదే గుర్తుకొచ్చారు. ఈ ఆయన గారికి దూరంగా ఉండలేనేమోనన్న భయం పట్టుకుంది నాన్న. వద్దు, అలా నువ్వు కంట తడి పెడితే మా ఇద్దరి ఆత్మలకి శాంతి ఉండదు. బిడ్డ పేగు తెంచుకుని పుడుతూనే రోదిస్తూ అందరినీ పలకరిస్తాడు. కానీ నువ్వు పుట్టగానే నీ ఏడుపు కిలకిలా నవ్వుతున్నట్టు అనిపించిందని మీ బామ్మ మురిసిపోయింది. ఆ చిరునవ్వు చెరగనివ్వకే. అపజయాన్ని నవ్వుతూ ఎదిరించు, ఆశయాన్ని నవ్వుతూ జయించు. చివరి మాట, నా చావు ఎప్పుడొచ్చినా అదే నవ్వుతూనే ఒప్పేసుకో. ఏది నవ్వు, నవ్వు నాన్న, నవ్వురా వేదవా.
సరే. ఏ తలుపు తీవే, తలుపు తీ.
తీయను. ఎందుకు?
అరే ఎందుకు లోపలికి వచ్చి ఒక చెప్పు మనకెందుకు, లోపలికి వచ్చి చెబుతా కదా.
నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకొచ్చిస్తేనే ఈ ఇంట్లో నీకు పుట్టగతులు.
డబ్బులు ఏమని బ్యాంకులో మూసేస్తుంటే నేనెక్కడ తెచ్చేదే? తలుపు తీవే. ఇలాగే ఇక్కడ అరుస్తుంటే ఏ ముష్టో నలకని పిచ్చి కుక్కలు పైన పడి చంపేస్తాయా.
అలా జరిగితే మంచిదే, నా చేతుల్లో కాకుండా పిచ్చి కుక్కల చేతుల్లో చేస్తావు.
అవ్వా అవ్వా, వెధవ 1,00,000 రూపాయల కోసం మంగళసూత్రం తెంచుకుని ముండమంతోటే.
అంత కర్మ నాకేం పట్ల. తీసుకో నీ బోడి మంగళసూత్రం, బయటే చావు.
ఏంటి ఇది?
చెప్పునే కాలు కింద ఉంచుకోలేనాడివి, నీ పెళ్ళాన్నే ఉంచుకుంటావయ్యా? అప్పుడు చెప్పా
అది ఉంచుకుంది కాదురా నా పెళ్ళం.
ఏమయ్యా?
వస్తున్నా.
ఏంటి కాంప్రమైజ్ అయ్యావా?
లేదు, నువ్వు మగాడివనిపించుకోవాలనుకుంటే ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టు. అప్పుడు నా మెడ ఖాళీగా ఉంటే ఆ మంగళసూత్రం మళ్ళీ కట్టు, అంతే.
ఆమె మెళ్ళో కొత్త మంగళసూత్రం వచ్చేలోపు మీకు డబ్బొచ్చే ఉపాయం చెప్పనా?
మరి ఎప్పటిదాకా ఎందుకు చెప్పలేదురా?
అప్పుడు అబ్బోయ్, లక్షలు ఖరీదు చేసే ట్యూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉండుంటాయి కదా.
ఆ ట్యూన్ల పుస్తకాల్ని మెయింటైన్ చేసేది నేనే, నాకే చెప్తున్నా.
అబ్బా మరి ఇంకే, మెల్లగా అక్కడి నుంచి మాయించేయండి. మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు, మంచి ధర కమ్ముదాం. ఆ తర్వాత చెరసగం పంచుకుందాం.
ముందు మీద
మంగళసూత్రం మీద ఒట్టు.
అయితే okay.
May come in sir?
Yes, come in. Oh Narsareddy గారు, మీరా? ఏమిటి సంగతి?
ఇతను తాగి రోడ్డు మీద న్యూసెన్స్ చేస్తుంటే మా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. మీ మనిషి కదా, ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి తీసుకొచ్చాను.
ఎవరి మనిషి అయినా తప్పు చేసినప్పుడు మీ డ్యూటీ మీరు చేయండి. న్యూసెన్స్ కేసు కింద తోసి అవతల పారేయండి.
ఓకే సార్, పదవయా.
వెళదాం, ఫ్యామిలీ మ్యాటర్ ప్లీజ్, మీరు పదండి. తాగారంటే సార్, నా మిస్సెస్కి హార్ట్ అటాక్ వచ్చి ప్రెగ్నెంట్ అయితే
నోర్మోయ్. మందు తాగి తాగి నీ నోరు చెత్త కుప్ప అయిపోయింది. నీకు ఈ జన్మలో బుద్ధి రాదు. ఇన్నాళ్ళు మా దగ్గర పనిచేసినందుకు ఇది తీసుకో, ఇంకేం మాట్లాడదు.
సార్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ క్షమించండి గురుజీ. ట్యూన్ల పుస్తకాలు ట్యూన్లు. నారాయణ నారాయణ నారాయణ.
అయ్యయ్యో, ఏమైందయ్యా? ఏంటి ఇవాళ ఎంత ఆయాసంగా కనిపిస్తున్నావు? నాకేదో భయంగా ఉంది.
భయం ఎందుకే, వంటనా ఇలా ఉంటే నాకేం కాదు. పద, అన్నం
లేదయ్యా, వెంటనే నీకు మందు పడాల్సిందే. పెద్ద ఆయన 3 నెలలు మందు వాడమంటే పట్టుమని 10 రోజులు వాడి తగ్గిపోయిందన్నావు. చూడు మళ్ళీ మొదటికొచ్చింది. పద, పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి వెంటనే మందు తీసుకోవాల్సిందే.
ఏమిటండి అన్యాయం? ఈ మంగళసూత్రం మీద ఒట్టేసినందుకు శ్రీరంగం వారి చూసి మంచి ధరలకి అమ్మి పెట్టారు కదా, నా వాటా నాకు ఇవ్వడానికి ఏమిటి?
ఏమిటా నీ వాటా?
ఇదిగో మాట తప్పేవంటే ఈ మంగళసూత్రాన్ని పెళ్ళం మెళ్ళో కట్టేస్తానంతే.
కట్టేవయ్యా, ఆయనకిచ్చే వాటా నీకే ఇచ్చేస్తాను.
వచ్చే వచ్చే వచ్చే, నువ్వు కడుపు అన్నం తింటున్నావు.
నా వాటా నాకు ఎగ్గొట్టాలని చూస్తావా?
రే రే రే, మనిషివేనా?
సార్ సార్, నా ట్యూన్స్ బుక్స్ అండి.
రే ఆగు, ఆగు.
ఇంట్లో చెప్పొచ్చా?
దెబ్బలు తగిలాయా?
ఏమయ్యా నువ్వెక్కడికయ్యా?
నువ్వటయ్యా, ఏంటయ్యా ఇలా పడిపోయావు?
ఏం లేదండి, శ్రీరంగం వారి ట్యూన్స్ అమ్మి పెట్టడానికి
పెద్ద దగ్గర ట్యూన్స్ కొట్టేసి నువ్వు అమ్మాలనుకుంటున్నావా? అమ్మాలనుకుంటున్నావా? అమ్మాలనుకుంటున్నావా?
నేను కాదు సార్, నేను కాదు సార్, వాళ్ళ వైలిస్తే
ఎవడు స్వామి ద్రోహం చేయడానికి నీ చేతుల్లో వచ్చాయా? వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఇదాను చేసావు, ఇదాను చేసావని మీరు తప్పుకోండి. పాలిచ్చే పొదుగుని కోత తినాలనుకుంటావా? నిన్ను క్షమించాల్సింది నేను కాదురా, పెద్దయ్యా.
ఉండయ్యా, బాలేదుండయ్యా.
పద అక్కడికి.
అయ్యా బాబాయ్,
హలో, ఏ హాస్పిటల్? రంగా,
అయిపోయింది బాబు గారు. హాస్పిటల్ తీసుకొచ్చేలోగా దారిలోనే ప్రాణాలు పోయాయి.
మేము ఎంతమంది ఉన్నా ఓదార్పు మాటలు చెప్పగలమే గాని నీకు సంభవించిన ఈ కష్టాన్ని ఎవరూ తీర్చలేము. ఈ సమయంలో నీకు మనోధైర్యాన్ని కలిగించమని ఆ భగవంతుని ప్రార్థించడం తప్ప మేము ఇంకేం చేయగలం?
మనిషి అన్న తరువాత ఏదో ఒక నాడు పోవాల్సిందే. కానీ నా మావ మీ స్వర సంపద వేరే వాళ్ళ చేతుల్లో పడకుండా తన ప్రాణాలను ముడుపు కట్టాడు. ఇంతకంటే గొప్ప చావు ఎవరికి దక్కుతుంది బాబు?
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ.
వీరయ్య, వీరయ్య, నీకు శుభవార్త.
ఏంటి బాబు? బాబు గారి పాలు
ఇప్పుడు కాదు, నిన్ను మళ్ళీ ఏ ముహూర్తంలో కలిసామో గానీ అంతా మంచి జరిగింది. ఇన్నాళ్ళకి మా శ్రమ ఫలించింది. ఓ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఓ పెద్ద హీరో సినిమాలో పాడే అవకాశం కల్పించాడు. 6.5 నిమిషాల పాట.
చాలా సంతోషం బాబు. మొత్తం పాట మీరిద్దరే పాడారా?
అబ్బే, శంకర మహాదేవను హరిహరను.
మరి మీరు?
కోరస్ లో మా వాయిస్లు ఉన్నాయి.
కోరస్ లో మీ వాయిస్ లా? ఎవరు బాబు ఆ మ్యూజిక్ డైరెక్టర్?
ఇది హీరో హీరోయిన్ మధ్య వచ్చే సిచ్యువేషన్ సాంగ్ సార్. అంతవరకు భార్యాభర్తలు ఇద్దరు బానే ఉన్నారు. ఇంతలో వారిద్దరి మధ్య గొడవ ప్రారంభమైంది. మాటా మాటా పెరిగి హీరో హీరోయిన్ లాగి చెంప మీద కొట్టాడు. దాంతో ఆమె రెచ్చిపోయి కాళికాదేవిలాగా విజృంభిస్తుంది సార్. దొరికిన సామాను దొరికినట్టు అతని మీదకి విసిరేస్తుంది.
ఏమిటండి ఇది?
ముందుగా ఆ పాత్ర పొందే అనుభూతులన్నీ తానే అనుభవిస్తాడు. ఆ సన్నివేశాన్ని క్షుణ్ణంగా జీర్ణం చేసుకుంటాడు. ఆ తర్వాతే ట్యూన్ చేస్తాడు.
అదన్నమాట ఆయనలోని ప్రత్యేకత.
అంత గొడవ జరగడానికి ఏమీ లేదు సార్. వడ్ల గింజలో బియ్యపు గింజ. ఆ తర్వాత హీరోయిన్ తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది. ఆమె ఫేస్ మీద కట్ చేస్తే కళ్ళ నిండా నీళ్లు సార్. దుఃఖం పొంగుకొచ్చి బావురుమంటుంది సార్. ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ సాంగ్ సార్.
నువ్వేనా మ్యూజిక్ డైరెక్టర్వి?
ఎవరయ్యా నువ్వు? సార్ సీరియస్ గా ట్యూన్ చేస్తుంటే డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
డిస్టర్బ్ చేయడానికి రాలేదు, వాడిని దిష్టి బొమ్మలు చేసి వేలాడగట్టడానికి వచ్చాను. రాయ్, ఇలా రారా.
వీడెవడండి బాబు?
ఏంట్రా అంతటి మహాపండితులు, శాస్త్రీయ సంగీతంలో దిట్టలు, వాళ్ళని కోరస్ గుంపులో నుంచి పడతారు. పైగా 6 నిమిషాల పాటలో అర నిమిషం కూడా లేని ఓహోహో ఆహాహా అని వాడితో పాడిస్తావా?
ఎవరయ్యా నువ్వు? పో బయటికి.
ఈ చెయ్యి ఏంటో తెలుసా? కంఠాన్నితో చర్మం కుట్టే చెయ్యి, తోలు ఒలితేగా జాగ్రత్త. మీకు కాస్తో కూస్తో విద్వత్తుందని వస్తూనే తెలిసింది. ఇలా చేయి చేసుకున్నందుకు క్షమించండి. వాళ్ళు శ్రీరంగం బ్రదర్స్, సంగీత కళానిధులు. పాడిస్తే మొత్తం పాట వాళ్ళతో పాడించండి, అంతేగాని ఇలా చిల్లర మల్లర కూతలు కాదు.
ఏమండోయ్? తర్వాత ఇస్తాలేవయ్యా. ఏమండి, మనం అమెరికా వెళ్తున్నాం తెలుసా? కదా బాబాయ్?
అమెరికా ఏమిటి? అవును, వీలేరి
అరుగు ఏదో ఫోన్ చేయాలని అక్కడికి వెళ్ళారు. ఏమండి, మన అమెరికా సంగతి ఏంటి?
అబ్బా ఏమిటి ఇదో కొత్త పిచ్చా? ఏ రంగయ్య, ఏం బోధించావు తండ్రి?
అది కాదు వీరయ్య, రా కూర్చో.
రాయ్యా. నువ్వు చెప్పు బాబాయ్.
ప్రతి 2 ఏళ్లకోసారి అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కలిసి పెద్దగా 3 రోజులు సదస్సు చేస్తారు. దానికి గాను మన వాళ్ళలో ఉన్న గొప్ప కళాకారుల్ని వాళ్ళే తీసుకెళ్తారయ్యా.
అందుకే మన నాటకం కూడా తీసుకెళ్తున్నాం.
సంగీతంలో కూడా.
అలాగేనండి, మనం పాడిన పాటికి డబ్బులు రేపిస్తామన్నారు.
రేపా?
ఏమిటి పెద్దయ్యా, మీ బోటు వాళ్ళు ఈ చిల్లర మనుషుల దగ్గర పాడటం ఏంటి? ఏకంగా అమెరికాలోనే పాడుదురు గాని. రండి.
ఏమిటి వీరయ్య ఈ ఆవేశం?
రండి బాబు, నేను చెప్తాను, రండి.
అరే ఎక్కడికి?
సార్.
అరే లేలే, ఇంత పెద్ద నమస్కారం పెట్టాలా? కూర్చోండి.
సార్, ఆ అన్నదమ్ముల గురించి ఇంత ప్రాధేయపడుతున్నానంటే వాళ్ళేదో అమెరికా చూస్తారని కాదు సార్, ఆ గంధర్వులు కురిపించే అమృతాన్ని అక్కడి మన వాళ్ళందరూ కూడా రుచి చూస్తారని.
అలాగే మీరు ఎంతగా చెబుతున్నారంటే వీళ్ళు మంచి విద్వాంసులే అయి ఉండాలి. తెలుగులో పద్యం విని చాలా రోజులయ్యింది. ఏది కాస్త ఈ పద్యం వినిపించండి.
నువ్వు పాడన్నయ్యా.
పర్వాలేదు, పాడరా.
సమానమెవ్వరు నీకిల ఉమారమణ, పాహి పాహి ఓయి శ్రీచరణ, రమా వినోది వల్లభ, నమామి స్వరసుమాభరణ, నాద సదన శృతిధన. ఆ
ఎలా ఉంది సార్?
చాలా బాగుందయ్యా, గుడ్. మీరేమీ అనుకోకపోతే ఈ పద్యంలో మాటలే తీసుకుని గౌళరాగంలో ఒక కీర్తన చేసి వినిపిస్తారా? ఏమిటి విందామా?
అలాగే.